హాయ్ అందరికీ, welcome back to my channel. ఈరోజు నేను చేయబోయే రెసిపీ avapindi pulihura అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా రైస్ని కడిగి పెట్టుకుని కొద్దిగా పలుకుండేలాగా వండుకోవాలి. రైస్ ఉడికేటప్పటికి కావలసిన పదార్థాలు ఏంటో చూద్దామండి. మిక్సీ జార్లో ఆవాలు, ఎండుమిరపకాయలు, కొద్దిగా కళ్ళుప్పు వేసుకుని మిక్సీ చేసుకోవాలి. తగినంత చింతపండు నానబెట్టుకోవాలండి. కరివేపాకు, జీడిపప్పు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, పల్లీలు, పచ్చెనగపప్పు, ఇంగువ. ఇంగువ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి ఈ పులిహోర. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకుని 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. నూనె బాగా కాగిన తర్వాత పచ్చెనగపప్పు, అలాగే మినపప్పు వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు కొద్దిగా కలుపుదాం. అలాగే పల్లీలు, జీడిపప్పు, 10 ఎండుమిరపకాయలు, 10 పచ్చిమిర్చి వేసుకుని బాగా కలుపుకోవాలి. మంట సిమ్లో పెట్టుకోవాలండి, హైలో పెట్టుకుంటే మాడిపోతాయి. ఇలాగ వేగనివ్వాలి. ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం. కొద్దిగా పసుపు కూడా వేసుకుందామండి.
బాగా కలుపుకుని ఇప్పుడు ఇంగువ వేసుకుని బాగా కలుపుకుందాం. చూసారా, బాగా వేగిపోయినవి. ఇలా వేగిన తర్వాత చింతపండు గుజ్జును తీసుకుని వేసుకోవాలి. చింతపండు గుజ్జు బాగా దగ్గరగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దగ్గరగా అయ్యే వరకు మూత పెట్టుకుందామండి. మనం వండుకున్న రైస్ బేసిన్లోకి తీసుకుని చల్లారి పెట్టుకోవాలి. కొంచెం పలుకుగా ఉండేలాగా వండుకోవాలండి రైసు. ఈ రైస్లో ముందుగా మిక్సీ పట్టుకున్న ఆవపిండి మిశ్రమాన్ని వేసుకుందామండి. అలాగే కొద్దిగా పసుపు వేసుకుందాం. ఆల్రెడీ చింతపండు గుజ్జులో వేసాం కదండి. కొద్దిగా కరివేపాకు వేసుకుని బాగా కలుపుకుందాం. ఆవపిండి ఎక్కువ వేసిన చేదు వచ్చేస్తుందండి. రైస్కి సరిపడినంత వేసుకోవాలి. ఇలా బాగా కలుపుకోవాలి. చూసారుగా, దగ్గరగా అయిపోయింది. ఇలా నూనె పైకి తేరే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దామండి. ఇప్పుడు రైస్లో వేసి బాగా కలుపుకోవాలి.
ఇలా బాగా కలుపుకోవాలండి. avapindi pulihora తినే కొద్దీ తినాలనిపిస్తుందండి. ఈ విధంగా రైస్ అంతా కలిసేలాగా కలుపుకోవాలి. చూసారా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఈ పులిహోర మా పాపకు చాలా ఇష్టం అండి, avapindi pulihora. మరి ఇంకెందుకు ఆలస్యం అండి, మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో చాలా కష్టపడి చేస్తున్నానండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా ఎంత బాగుందో. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.